మీరే గుర్తుపెట్టుకోర్రి. ఇక దానితో పాటుగా నిన్న నామినేషన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో అన్నీ కూడా కంప్లీట్ అయినాయి. సికింద్రాబాద్లో టాప్ ఉన్నారు. సికింద్రాబాద్కు సంబంధించి ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు మూడు పార్టీల నుండి. ఒకరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పజ్జన్న, మరోవైపు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కిషన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దానం నాగేందర్. వీరితో పాటుగా ఇక్కడ ఎంత పోటీ ఉందంటే ఆ సెగ్మెంట్ నుంచి 45 మంది పోటీ ఉన్నారు. ముగిసిన నామినేషన్ల ఉపసంహరణ గడువు రాష్ట్ర వ్యాప్తంగా 100 మంది విత్డ్రా చేసుకున్నారు. లోక్సభ బరిలో మొత్తం 525 మంది. లోక్సభ స్థానాలు ఎన్ని? 17 స్థానాలు. 17 స్థానాలకు పోటీ ఎంత ఉన్నది? 525 మంది పోటీ చేస్తున్నారు. అయితే నామినేషన్ల ఉపసంహరణ గడువు నిన్నటితో ముగిసింది. రాష్ట్ర వ్యాప్తంగా 100 మంది పోటీ నుంచి తప్పుకున్నట్లు ఎన్నికల ప్రధాన అధికారి కార్యాలయం నుంచి సోమవారం ప్రకటనలో తెలిపింది. అత్యధికంగా కూడా సికింద్రాబాద్లో 45 మంది పోటీలో నిల్చున్న పరిస్థితి. అంటే చైతన్యం వచ్చింది. ఎక్కువ మంది పోటీ చేస్తున్నారంటే దాని అర్థం ఏంది? చైతన్యం వచ్చింది, ప్రజలలో చైతన్యం వచ్చింది. సో మొత్తానికి సికింద్రాబాద్ సెగ్మెంట్ నుండి పరిస్థితి ఎట్లుంటుంది, ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది కూడా మనం చూడాలి. ఇక దాంతో పాటుగా ఇక చూడుర్రి, కాంగ్రెస్ జాతీయ స్థాయిలో వస్తుంది. ఏమైంది? కాంగ్రెస్కు ఇండోర్ అభ్యర్థి రులక్ నామినేషన్ ఉపసంహరించుకున్న అక్షయ్ భాయ్ అనంతరం బీజేపీలో చేరిక. లోక్సభ ఎన్నికల సమయంలో కాంగ్రెస్కు భారీ ఎదురుదెబ్బ తగిలింది. మధ్యప్రదేశ్లోని ఇండోర్ నుంచి పోటీ చేస్తున్న ఆ పార్టీ అభ్యర్థి అక్షయ్ బామ్ తన నామినేషన్ను సోమవారం ఉపసంహరించుకున్నారు. అనంతరం ఆయన బీజేపీలో చేరినట్లుగా సమాచారం. కాంగ్రెస్ పార్టీ అనేది ఇక రాదు, గుర్తుపెట్టుకో, దాని పని అయిపోయింది. దానికి ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు అంటే ఇప్పటి వరకు కూడా వాళ్ళు చెప్పలేని పరిస్థితి కనబడింది. ఇక బీజేపీ అంటే వన్ మ్యాన్ షో కాబట్టి ప్రాంతీయ పార్టీల ఐక్యత అనేది ఇప్పుడు చాలా అవసరం. ప్రాంతీయ పార్టీలు అనేది రావాల్సిన అవసరం ఎంతైనా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా మీరు చూడొచ్చు. ఏంటంటే ఇగో గిది కే ఫ్లైట్లు.